Sardar Sarvai Papanna Goud గారి యొక్క వర్ధంతి జరుపుకోవటం ఈ ఖమ్మం జిల్లా ట్యాంక్ బండ్ మీద అమరగాని వెంకన్న గారి సారథ్యంలో ఈ జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులు, తర్వాత యువకులు, సిద్ధాంతకర్తలు మరియు ఆలోచన పరులైనటువంటి మేధావులు వచ్చి ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా మంచి సాంప్రదాయం. ఈ విగ్రహం ఇక్కడ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఇంత మహనీయుని యొక్క ఆశయాల సిద్ధి కోసం ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి ఇది జరుపుకోవడం గర్వకారణము. ఈయన ఒక ఐకాన్ లాంటిటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క రాజ్య స్థాపనకు అన్ని విధాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, వ్యక్తిగతంగా కూడా పోరాడి విజయం సాధించినటువంటి మహనీయుడు, మహారాజు ఈయన. ఈయన్ని ఈ పాలక వర్గాలు అప్పట్లో కొన్ని శతాబ్దాలు, దశాబ్దాల క్రితంగా ఎంత ఎన్ని అంతమందికి ఈ వ్యతిరేకంగా చేశారు. అలాంటి మహనీయుని యొక్క ఆశయ సాధనగా ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకొని ముందుకు పోయి రాజ్య స్థాపన కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ముందుకు సాగి ఫలితం సాధిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర గౌడ సోదరులందరికీ thanks చెప్తూ ధన్యవాదాలు చెప్తాను. Thank you very much.